అసలే నష్టాలు, ఆపైన సుంకాల భారం, ఆగమాగమవుతున్న ఏపీ రొయ్య రైతులు, ఆడుకుంటున్న ఆక్వా కంపెనీలు ఓవైపు, ఫీడ్ కంపెనీల మోసాలు మరోవైపు, దిక్కుతోచని స్థితిలో పడిపోయిన రొయ్య రైతులు. పరిష్కారం ఎలా? కేంద్రం ఏం చేయబోతోంది? అమెరికా సుంకాల బాదుడుకు ఏపీలోని రొయ్య రైతు సుడిగుండంలో చిక్కుకుపోయాడు. ఒక్కసారిగా ఇరవై ఆరు శాతం సుంకం విధించడంతో ఇక్కడ ధరల్లో కోతపడింది. కిలోకు నలభై రూపాయల వరకు తగ్గించేశారు. వంద కౌంట్ రొయ్య ఉత్పత్తికి కిలోకు రెండు వందల యాభై రూపాయలు ఖర్చవుతుంటే నెల కిందటి వరకు రెండు వందల నలభై రూపాయల వరకు దక్కింది. ఇప్పుడు రెండు వందలు అంతకంటే తక్కువకు అడుగుతున్నారు. కిలో రెండు వందల ముప్పై చొప్పున కొంటామని వ్యాపారులు చెబుతున్నా ఎక్కడా అమలవడం లేదనే ప్రచారం జరుగుతోంది. అమెరికాకు ఎగుమతి చేసే ఆక్వా ఉత్పత్తులపై నిన్నటి వరకు మూడు నాలుగు శాతం సుంకం విధించేవారు. ట్రంప్ ఈ టారిఫ్లను ఒకేసారి ఇరవై ఆరు శాతానికి పెంచడంతో కలకలం రేపింది. పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల నుంచి ఆక్వా ఉత్పత్తులే అత్యధికంగా అమెరికాకు వెళతాయి. ఇది ఆక్వాపై పెను ప్రభావం చూపింది. ఇదే అదనుగా ట్రేడర్స్, ఏజెన్సీలు కొనుగోళ్లలో చేతివాటం మొదలుపెట్టాయి. భారత్ నుంచి విదేశాలకు ఎగుమతి అవుతున్న మాంసం ఉత్పత్తుల్లో రొయ్యలు మూడో స్థానంలో ఉంది. ఇందులో ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లా నుంచే ఎక్కువ ఆక్వా ఉత్పత్తులు ఉంటాయి. ఉమ్మడి జిల్లాలో లక్షా ఇరవై వేల ఎకరాల్లో రొయ్యల సాగు చేస్తున్నారు. ఏటా నాలుగు లక్షల టన్నుల రొయ్యల ఉత్పత్తి అవుతుండగా అందులో మూడున్నర లక్షల టన్నుల వరకు విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మొత్తంగా పద్దెనిమిది వేల కోట్ల వ్యాపారంలో విదేశీయుల లావాదేవీల వాటానే ఎక్కువ. అయితే ఇప్పుడు ట్రంప్ విధించిన సుంకాలతో ఆ ప్రభావం ఇక్కడి ఆక్వా ఉత్పత్తులపై పడింది. సాధారణంగా ముప్పై నలభై కౌంట్లు ఉండే రొయ్యలు మాత్రమే అమెరికాకు ఎగుమతి చేస్తారు. అయితే ఇప్పుడు టారిఫ్ను సాకుగా చూపించి అన్ని కౌంట్లపై కిలోకు నలభై దాకా తగ్గించేశారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొనుగోళ్లు లేవని కొన్ని చోట్ల ట్రేడర్లు కూడా ముందుకు రావట్లేదని రైతులు వాపోతున్నారు.
అమెరికా గవర్నమెంట్ విధించిన ట్యాక్సులు అలుసు అలుసుగా తీసుకుని ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళు ధరలు పతనం చేశారు. అది ఏ మేరకు పతనం చేశారంటే కొన్ని కౌంట్లకు వంద రూపాయలు కూడా తేడా పెట్టారు. అసలు గిట్టుబాటు ధరలు లేకుండా మేము మేము కొని అన్నీ పెరిగిపోయినాయి, అమ్మి తగ్గిపోతుంటే ఎలా గిట్టుబాటు అవుద్దని రైతులు ఆందోళన చెందుతున్నారు. మనకు వేరే గత్యంతరం లేదు, కొంతకాలం పంట విరామం చేద్దాం, అప్పుడన్నా ఈ ప్రొడక్షన్ తగ్గితే రేట్లు కూడా డిమాండ్ సప్లై రెగ్యులేట్ అవుద్ది. ఇప్పుడు సప్లై ఎక్కువైపోయిందనే కదా ఇప్పుడు రేట్లు తగ్గించేస్తున్నారు.
విద్యుత్ ఛార్జీలు, దాణా ధరలు, పెట్టుబడి ఖర్చులు భారీగా పెరిగాయి. దీనికి తోడు ఈక్వెడార్ నుంచి ఎగుమతుల్లో పోటీ కారణంగా ధరలు దక్కక రొయ్య రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. అప్పిచ్చేవారు లేక సాగు తగ్గించారు. ఇప్పుడు సుంకాల మోతతో మరింత నష్టపోతున్నారు. ఇకటు అమెరికా సుంకాల సాకు చూపించి ఆక్వా కంపెనీలు సిండికేట్గా మారిపోయాయని, కేజీ రొయ్యను నలభై రూపాయలు తగ్గించి ఎగుమతి కంపెనీలు కొంటున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. ఇకటు ఫీడ్ కంపెనీలు కూడా తమను మోసం చేస్తున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. ఫీడ్పై కేంద్రం ట్యాక్స్ తగ్గించినా కంపెనీలు మాత్రం దాన్ని అమలు చేయడం లేదని, ధరలు తగ్గించడం లేదని ఫైర్ అవుతున్నారు.
అలాగే గత కొన్ని రోజులుగా ఎన్నో ఆందోళన చేపట్టి ఫీడ్ రేట్లు తగ్గించండి, రా మెటీరియల్ రేట్లు తగ్గినాయి, మరి కేజీకి ఇరవై ఐదు రూపాయలు తగ్గించవచ్చు అని చెప్పి ఎన్నో ఆందోళన చేస్తే ఒక్క రూపాయి కూడా ఫీడ్ తగ్గించలేదు. ఎప్పుడైతే ఈ అమెరికా సుంకాన్ని ప్రకటించారో మర్నాడే ఈ రేట్లు పడగొట్టేసి మరి రైతులు భయాందోళనకు గురి చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా మనం ఈ కల్చర్ని చెయ్యాలి, ఇలా అయితే మనం కల్చర్ చేయలేమని చెప్పి ఆందోళన చెందడంతో మేము కూడా మా జయభారత్ క్షీరారామ సంఘం తరపున మరి అందరితో ఆలోచించి ఒక క్రాప్ హాలిడే దిశగా వెళ్తే గానీ దీనికి పరిష్కార మార్గం అవదు.
ఇకటు ముప్పై నలభై కౌంట్లను కొనుగోలు చేయడానికి ఆక్వా కంపెనీలు ఆసక్తి చూపించడం లేదు. పైగా అతి తక్కువ ధరకు కోట్ చేస్తున్నారని తెలుస్తోంది. ట్రంప్ ప్రకటనకు ముందు ముప్పై కౌంటు ధర కేజీ నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉండగా ప్రస్తుతం నాలుగు వందల పది రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. నలభై కౌంటు ధర నాలుగు వందల పదిహేను నుంచి మూడు వందల యాభైకి పడిపోయింది. అరవై డెబ్బై కౌంట్లు మాత్రమే కొనుగోలుకు ఆసక్తి చూపిస్తున్నారు. సుంకం పెరగకముందు కొనుగోలు చేసి నిల్వ ఉంచిన రొయ్యలకు తగ్గిన ధరల ప్రకారం సొమ్ము చెల్లిస్తామని వ్యాపారులు, ఎగుమతిదారులు చెబుతుండటంతో రైతులను ఆందోళనలోకి నెట్టేస్తోంది. ఈ ధరలు మరింత తగ్గుతాయని ప్రచారం జరుగుతుండటంతో ఆందోళనతో రైతులు అయిన కాడికి అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నారనే ప్రచారం జరుగుతోంది. రొయ్యల ధరలు తగ్గిపోవడంతో పాలకొల్లు, నరసాపురం, ఆచంట నియోజకవర్గాల్లో మూడు నెలలు ఆక్వా సాగుకు విరామం ప్రకటించారు. జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రొయ్య పిల్లలు విక్రయించే హేచరీల నుంచి మేత కంపెనీలు, కొనుగోలుదారుల వరకు అందరూ సిండికేట్ అయ్యారని, దీంతో ఆక్వా రైతులు నిలువు దోపిడీకి గురవుతున్నారని ఆరోపిస్తున్నారు. ప్రాసెసింగ్ ప్లాంట్ల నుంచి ప్రభుత్వం వరకు తమకు అండగా నిలిచే వరకు పోరాటాలు చేస్తామని అంటున్నారు. ఇకటు అమెరికా విధిస్తున్న సుంకాల కారణంగా ఏపీలో ఆక్వారంగం ఎదుర్కొంటున్న సమస్యలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. కమిటీని ఏర్పాటు చేశారు.
సిండికేట్ అయిన కంపెనీలు ఓవైపు సుంకాల మోతలు, దీంతో రొయ్య రైతు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. అమెరికా సుంకాల ఎఫెక్ట్ రొయ్యలు సాగు చేసేవారిపైనే కాదు, ఆక్వా రంగంపై ఆధారపడిన కూలీల ఉపాధిపైన దెబ్బ కొడుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోకపోతే సీ ఫుడ్ పరిశ్రమ సంక్షోభంలో పడిపోతుందనే ఆందోళన కనిపిస్తోంది. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది, అండగా ఉండేందుకు ముందుకొచ్చింది.
సుంకాల ఎఫెక్టుకు తోడు స్థానిక పరిస్థితులతో పడుతున్న ఇబ్బందులను వివిధ రూపాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఆక్వా రైతులు సిద్ధమవుతున్నారు. అటు సీఎం చంద్రబాబు కూడా రొయ్య రైతుల సమస్యలపై ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించారు. ఆక్వా రంగానికి ఊహించని అనూహ్య సమస్య అని, దీనికి భయపడిపోకుండా అంతా కలిసి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దామని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఇకటు ఆక్వాకు ఫ్రెష్ వాటర్ ఇస్తే వైరస్లు, వ్యాధులు తగ్గి పంట నాణ్యత మెరుగుపడుతుందని రైతులు చెప్పగా దీనికి సీఎం అంగీకారం తెలిపారు. గిట్టుబాటు ధర తగ్గకుండా చూడాలని కోరగా వంద కౌంట్ రొయ్యలకు రెండు వందల ఇరవై రూపాయల ధరకు కొనుగోలు చేయాలని వ్యాపారులకు సూచించారు. సౌత్ కొరియా, యూరోపియన్ యూనియన్ లాంటి దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంటే ఫలితాలు ఉంటాయని ఎగుమతిదారులు చెప్పగా కేంద్రంతో మాట్లాడతామని చంద్రబాబు చెప్పారు. ఇప్పటికే కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు లేఖ రాశామని, కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నామని ఆక్వా రైతుల్లో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు.
ఇది ఏదో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింపుల్గా తీసుకోవడానికి కాదు, ఇది ఆక్వాలో ఒక ఎమర్జెన్సీగా దీన్ని గుర్తించి ఆ రకమైన చర్యలు చేపట్టాలి. అవసరమైతే ప్రైవేటు ఏదైతే ఎగుమతిదారులు ఉన్నారో వాళ్ళందరితో సమావేశం ఏర్పాటు చేయాలి. వాళ్ళ చేతే ఈ కనీస ధరకు అంటే రెండు వందల రూపాయలు కొనిపిస్తామని చెప్పేసి ఏదో వార్తలు వస్తున్నాయి. రెండు వందల రూపాయలు ఏమాత్రం సరిపోదు, అదే రేటు అమ్ముకున్నా రైతులు నష్టపోతారు.
ట్రంప్ సుంకాల ఎఫెక్ట్ ఆక్వా రైతుల మీద భారీగా పడుతోంది. దీంతో భారత్ నుంచి రొయ్యల దిగుమతిపై సుంకం మినహాయించేలా అమెరికా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే brood stock, hatchery feed, larval feed, premix, ఆర్టీమియాపై దిగుమతి సుంకాలు తొలగిస్తే పరస్పర సుంకాల భారం తగ్గే అవకాశముందని నిపుణులు సూచిస్తున్నారు. ఇతర దేశాలకు ఎగుమతులు పెంచేలా తక్షణమే ప్రణాళికలు రూపొందించాలని, ఎగుమతిదారులు, రైతులకు తక్షణ ఆర్థిక ప్యాకేజీ ఇవ్వాలని, తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించాలని సూచిస్తున్నారు. ప్రస్తుతమైతే రైతులు నష్టపోకుండా ప్రభుత్వం పర్యవేక్షణ చేపట్టాలి. ధరలు తగ్గకుండా గిట్టుబాటు ధర వచ్చేలా చూడాలి. ట్రేడర్స్, ఏజెన్సీలపై ప్రభుత్వ నియంత్రణ ఉండాలి. కోల్డ్ స్టోరేజీలు నిర్మించి రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలి. లేదంటే ఆక్వా రంగం అతలాకుతలమయ్యే అవకాశాలుంటాయనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి.